హాయ్ అండి, welcome to Bhagyalokha. ఈరోజు మనం cauliflower podi curry చేసుకుందాం. ముందుగా గిన్నె తీసుకొని నీళ్లు పోసుకొని అందులో పసుపు ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని ఒక పొంగు రానివ్వాలి. ముక్కలు మెత్తపడిన తర్వాత నీళ్ళన్నీ వంచేసుకుని పక్కన పెట్టుకుందాం. ముందుగా బాండి తీసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి కాగానే రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, రెండు స్పూన్లు ధనియాలు వేసుకుని పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవన్నీ మూడొంతులు వేగిన తర్వాత ఆరు ఎండుమిర్చి తీసుకొని అవి కూడా వేయించుకోవాలి. ఈ పొడి ఇంట్లో రెడీగా ఉంటే ఏ కూరగాయలో అయినా వేసుకుని వండుకోవచ్చు. బీరకాయ, వంకాయ, పొట్లకాయ ఇలా ఏ కూరగాయలో అయినా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పోపంతా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా పొడిలా చేసుకుందాం. వెల్లుల్లిపాయ వాడేవారు ఈ పోపు వేయించేటప్పుడే వెల్లుల్లిపాయ కూడా వేసుకుని వేయించుకోవాలి.
ఈ పొడి
నెల రోజులైనా నిల్వ ఉంటుందండి. అందుకని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాండీ తీసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని కరివేపాకు, ఎండుమిరపకాయ వేయించుకుని ముందుగా ఉడికి ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకుని తగినంత ఉప్పు చూసుకుని వేసుకోండి. ముందు ఉప్పు వేసి ఉడికించాం కదా, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు పొడి చేసి పెట్టుకున్న పొడిని రెండు స్పూన్లు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కూర రైస్లోకే కాదండి, రోటీ చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ కూరని కాలీఫ్లవర్ అంటే ఇష్టపడని వారు కూడా ఎంతో ప్రీతితో తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.